ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. హల్లెలూయా. ఈరోజు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చిన ఆత్మీయమైన ఆహారం ఏంటనంటే, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం మనం ఒకసారి చదువుకుందాము. గలతీయులకు రాసిన పత్రిక పేజీ నెంబర్ 171, 171, కొత్త నిబంధన. ఈ స్వతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనములను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి కిందకి చిక్కుకొనకుడి. హల్లెలూయా. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ స్వతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనములను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ స్వతంత్రము మనకి ఎలాగొచ్చింది? ఈ స్వతంత్రము దేవుడు తన కుమారుని లోకానికి పంపించడం ద్వారా నీ కొరకు నా కొరకు ఆయన విడవకూడని భాగ్యమును విడిచి ఈ భూమిపైకి వచ్చి అనేక శ్రమలు అనుభవించి మన కొరకు ఆయన సిలువలో మరణించి తిరిగి లేస్తే గాని మనకి ఏం రాలేదు, ఈ స్వతంత్రం రాలేదు. అయితే ఈరోజు ఆ దేశం మొత్తం మనం జ్ఞాపకం చేసుకుంటే 76వ రిపబ్లిక్ డే చేసుకుంటూ ఉన్నారు అందరం. అయితే ఈ మనకు స్వతంత్రం రావాలని అంటే చూడండి, 1947లో మనకు ఆగస్ట్ 15న సగం వస్తే, ఇప్పుడు పూర్తిగా రిపబ్లిక్ డే జనవరి 26న మనకు 1950లో వచ్చింది. అంటే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ స్వతంత్రము దేశమునకు అంటే 200 సంవత్సరాలు బ్రిటిష్ వారి పాలనలో ఉన్నప్పుడు అనేక మంది ప్రాణాలు త్యాగం చేసి, అనేక పోరాటాలు చేసి, అనేక మంది, ఎంతో మంది దీని కొరకు ప్రయాసపడడం వల్ల మన దేశముకు బానిసత్వం నుంచి విడిపించడం అనేది జరిగింది. అనేక మహామహనీయులు ఇందులో పోరాటం చేసి అనేక మంది ప్రాణాలు పోవడం వల్ల ఈరోజు అయితే ఇది భౌతిక సంబంధమైనది. మన దేశమును మనము ఇతర దేశాల నుంచి కాపాడుకోవటం మన హక్కు అయి ఉంది. అయితే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇక్కడ ఈ స్వతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనములను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు అని అంటూ ఉన్నాడు. ఏ స్వతంత్రం మనకు అనుగ్రహించాడు, ఏ స్వతంత్రం మనకి ఇచ్చి ఉన్నాడు అని అంటే, ఈరోజు ఆయన మాటలు మనం వినడం, ఆ సత్యం మనం తెలుసుకోవడమే. ఈరోజు యేసుక్రీస్తు నామంలో మనం బాప్తిసం పొందడము, ఈరోజు మనం పొంది ఉన్నాం కాబట్టే, తెలుసుకొని ఉన్నాం, సత్యం తెలుసుకొని ఉన్నాం కాబట్టే ఈరోజు మన జీవితాల్లోకి ఏమొచ్చిందని అంటే స్వతంత్రం అనేది వచ్చింది. హల్లెలూయా. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే ఒకసారి మాట యోహాను సువార్త 8వ అధ్యాయము, యోహాను సువార్త 8వ అధ్యాయము 32, 36 వచనాలు ఒకసారి మనం చదువుకుందాం. 32 నుంచి.
యోహాను 8 ఇక్కడ ఒక మాట అంటాడు. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. హల్లెలూయా. ఈ సత్యము ఏం చేస్తుందంటే, సత్యము నీకు తెలిస్తే నీకేమొస్తుంది? స్వతంత్రం అనేది వస్తుంది. ఈ సత్యము నందు నిలిచి ఉంటే ఖచ్చితంగా ఏమొస్తుందంట? స్వతంత్రులుగా ఉంటారు అంటున్నాడు. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకేమై ఉంటారు? శిష్యులై ఉంటారు. ఉండి సత్యమును ఏం చేస్తారు? గ్రహిస్తారు. ఈ సత్యం ఏంటి? యేసుక్రీస్తే నిజమైన రక్షకుడని, యేసుక్రీస్తు నామంలోనే రక్షణ, యేసుక్రీస్తు నామంలోనే బాప్తిసం, యేసుక్రీస్తు నామమే, యేసుక్రీస్తులోనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాడని ఆయన చెప్తూ ఉన్నాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ యూదులతో అంటూ ఉన్నారు, ఒరే బాబు, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే ఖచ్చితంగా నిజంగా నాకేమై ఉంటారు? శిష్యులై ఉంటారు. అప్పుడు నా సత్యమును, నేను చెప్పిన సత్యమును మీరు ఏమంటారు, ఏం చేస్తారు? గ్రహిస్తారు. ఒకవేళ నా వాక్యమందు మీరు నిలిచి ఉండలేకపోతే నేను చెప్పే సత్యాన్ని మీరు ఏం చేయరు? అంగీకరించరు. అప్పుడు సత్యం మిమ్మల్ని ఏం చేస్తుందంట? స్వతంత్రులుగా చేయనని చెప్పగా. హల్లెలూయా. సత్యం ఏం చేస్తుందంట? స్వతంత్రులుగా చేస్తుంది. ఈరోజు మనకి ఇంత స్వతంత్రము దేవుడు మనకి ఇచ్చాడు. ఈ స్వతంత్రం అంటే ఏంటి? స్వతంత్రము, సత్యం మనల్ని స్వతంత్రంలోకి ఎలాగ తీసుకెళ్ళిందంటే, మనం ఒకానొకప్పుడు లోకంలో ఉన్నాం, చీకట్లో ఉన్నాము, భయంకరమైన లోక ఆశల్లో, లోక పాపంలో, రకరకాల వ్యసనాలతో బాధపడుతూ ఉన్నప్పుడు ఆయన రక్తం ఇచ్చి మనల్ని ఏం చేశాడంటే ఆయన కొనుక్కున్నాడు. స్వరక్తం ఇచ్చి ఏం చేసుకున్నాడు అంటే ఆయన సంఘముని కొనుక్కున్నాడు. ఈరోజు మనం అందరము సంఘమై ఉన్నాం. ఈరోజు దేవుడు ఏం చేసి ఉన్నాడు అంటే మనల్ని కొనుక్కొని ఉన్నాడు. ఈరోజు యూదులే కాదు, నువ్వు కానీ నేను కానీ దేని యందు నిలిచి ఉండాలంటే దేవుని మాట యందు నిలిచి ఉండాలి. హల్లెలూయా.